హలో అండి, మీ పేరు?
హలో సార్, హీరారాం ప్రజాపతి.
quthbullapur మీది ఇక్కడ?
అవును,
ఓకే, మీ ఎమ్మెల్యే మళ్ళీ ఆయనే గెలుస్తారా? ఎట్లుంది పని, ఆయన పనితీరు ఎట్లుంది?
పక్కా కలుస్తుంది. బాగా మంచి పని చేస్తుంది. మన అక్కడలో చాలా డెవలప్మెంట్ చేశారు అక్కడికి.
Quthbullapur M L A Vivekanand Goud.
అవును, మంచివాడు,
అంటే నార్మల్ ఎమ్మెల్యేలు పనితీరు ఎట్లా ఉంటుందని చెక్ చేస్తున్నాము. సో మళ్ళీ ఆయనే గెలుస్తాడా?
పక్కా కలుస్తుంది. మనం కేసీఆర్ సార్ ఆ పార్టీ టీఆర్ఎస్
బీఆర్ఎస్ఏ గెలుస్తుందా?
పక్కా
అయితే మళ్ళీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
పక్కా బీఆర్ఎస్ వస్తుంది.
ఓకే, వివేకానందే అవుతారు ఎమ్మెల్యే.
అక్కడ అయితే ఇదే సార్.
ఓకే, అంటే శ్రీశైలం గౌడ్ కూడా ఉండగా ఎమ్మెల్యే మాజీ, ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే చేసింది కదా ఇక్కడ quthbullapur లో.
ఇక్కడ అయితే మాకు అంతకుముందు అయితే నేను తెలియదు, ఒక పది సంవత్సరం మంచి అక్కడనే ఉంటాం. అక్కడ అయితే ఇదే వస్తుంది.
అంటే బాగా పని డెవలప్మెంట్ చేస్తుండా?
బాగా మంచి చేసాను అక్కడికి.
ఓకే, ఏమేమి చేసిండు డెవలప్మెంట్ అంటే ఏం చెప్తారు?
ఎక్కడ అంటే ఇది అయింది, రోడ్ ముద్దిగా మంచిగా అయింది.
రోడ్డు.
లేకపోతే అంత ముందు డైలీ అక్కడ యాక్సిడెంట్ అయితేనే ఉంటాయి. మా ముందు మా కళ్ళు ముందు రెండు మంచి చచ్చిపోయారు రెండు సంవత్సరం మంచి. ఎప్పుడు అయితే ఎవరించి యాక్సిడెంట్ కూడా అవ్వట్లే కదా, మంచిగానే ఉంటాయి
ఆయన వచ్చి బాగా డెవలప్ రోడ్లు అవన్నీ వేయించిండా?
రోడ్లో రోడ్లో అయితే
సో మళ్ళీ అయినా గెలుస్తారు ఇంకా.
పక్కా
వస్తారా ఎప్పుడైనా కలిసిరా మీరు ఎమ్మెల్యేని?
చూసేనే ఉంటాం, తల్లే పోలే కదా.
ఎవరైనా పని మీద పోతే హెల్ప్ చేస్తారా వాళ్ళకి?
చేస్తారు,
అట్లా ఎవరైనా పోయిరా మీకు తెలిసిన వాళ్ళు పోయిరా ఏదైనా పని పైన?
పోలే పోయినాయి అంటే చేస్తారు, పక్కా చేస్తారు.
కానీ చేస్తారు హెల్ప్.
ఎందు అవుతుంది, పక్కా అవుతుంది.
సో ఆయన ఉంటేనే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది అంటారు. సో ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు తెలంగాణలో కొన్ని మంత్స్లో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
మా ఏరియా అయితే మా డివిజన్లో మొత్తం మంచిగా చేపిస్తుంది కాబట్టి మా వివేకానందనే వస్తాడు పక్కా.
ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయనే కదా, ప్రజెంట్ ఎమ్మెల్యే ఆయనే కదా, అంటే ఆయనే గెలుస్తాడు.
ఆ, ఆయననే మళ్ళీ ఆయననే వస్తాడు, బరాబర్ ఆయననే వస్తాడు.
శ్రీశైలం గౌడ్ కూడా ఉండు కదా మాజీ ఎమ్మెల్యే పోటీలో.
ఉన్నారు అన్న గిట్లా అని ఇప్పుడు బస్సు అభివృద్ధి బట్టి ఇక ప్రజలకు తెలుస్తుంది మనకి, ఇక యూత్ యూత్కి తెలుస్తుంది మొత్తం. ఇక
ఏమేం చేసిన డెవలప్మెంట్ వర్క్స్ అంటే ఏం చెప్తారు?
ఒకసారి వచ్చి అందరూ చూడాల్సి పడుతుంది, ఇక చెప్పలేము. అన్ని అభివృద్ధి బాగానే చేసిండు. స్కూల్స్, వాటర్ అన్ని కొంచెం రోడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంతే, అది కూడా చేపిస్తుండు ఇప్పుడు.
సో వివేక్ గౌడ్ రిసీవింగ్ ఎట్లా ఉంటుంది పబ్లిక్ పోతే?
అంతా అంతా బాగుంటుంది అన్నది, అంతా గుడ్.
మీరు ఎప్పుడైనా వెళ్ళిరా ఆయన దగ్గరికి?
వెళ్తాం మేము.
ఎట్లుంటుంది రిసీవింగ్?
అందరూ మనోళ్ళే అనుకొని చూస్తాడు, బయట వాళ్ళు అనుకొని చూడడు. అంతా మంచిగానే ఉంటుంది.